హాయ్ మామ, నేను మీ గోచి స్టార్ని మామ. మన ఫాలోవర్స్ అందరూ అడుగుతున్నారు ఏం చేస్తారు ఏం చేస్తారని. నేను ఆటో నడుపుకుంటాను మామ. రోజుకి 400 500 వస్తాయి మామ. ఇంట్లో గడుపుకుంటాను మామ. నేను ఈ ఆటో తీసుకొని 12 సంవత్సరాలు అన్నాను మామ. కానీ రిపేర్లు వచ్చినాయి మామ. ఇప్పుడే బోరుకు వచ్చింది. ఈడేందా అన్నీ చెబుతాడు అని మీరు అనుకుంటున్నారు, కానీ నాది ఒకే ఒక కోరిక మామ, బిగ్ బాస్లో వెళ్దామని కోరుకుంటున్నాను మామ. మీరందరూ సపోర్ట్ చేసి బిగ్ బాస్కి పంపించాలని కోరుకుంటున్నాను మామ. నాగార్జున దాకా వెళ్ళేట్టుగా ఈ వీడియో షేర్ చేయండి మామ. ఒక రైతు బిడ్డను పంపించారు, ఈ ఆటో డ్రైవర్ని ఒక్కసారి పంపించండి మామ. నేనేంటో నేను నిరూపించుకుంటా. ఒక్కసారి బిగ్ బాస్లోకి పంపిస్తే ఈ గోస్తోనే వెళ్తా. ఛాలెంజ్ చేసి చెబుతున్నా మామ, ఈ గోస్తో వెళ్ళి మిమ్మల్ని అందరిని నవ్విస్తాను, మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తాను. కొద్దిగా ఏమన్నా నా మాటలో ఏమన్నా తప్పుగా ఉంటే అయ్యేమి పట్టించుకోకు మామ, ప్లీజ్. మీకు దండం పెడతా. ఈ వీడియో నాగార్జునకి వెళ్ళేట్టుగా షేర్ చేయట్టుగా చూడండి మామ. నమస్కారం.